హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు వచ్చేసి మనకైతే విడుదల అవుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో నిన్న శుక్రవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. దాంతోపాటు ఈ రోజు మనకి మార్చి 1వ తారీఖున వచ్చేసి శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మనకి మొన్నటిదాకా ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చాయి, దాంతోపాటు కొన్ని చోట్ల అసలు ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చెప్తున్నారండి. అసలు ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనే విషయాలు కూడా మనమైతే పూర్తి డీటెయిల్గా వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన విధంగా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా పథకం కింద మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇస్తామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే జనవరి 26వ తారీఖున హామీ అయితే ఇచ్చారు కదా. సో అదే హామీ ప్రకారంగా రైతులకైతే ఇప్పటికే దాదాపు నెల దాటినా సరే మనకైతే 4 ఎకరాలు కలిగి ఉన్న వారికే సక్రమంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి ఎంతమంది రైతులు అయితే ఉన్నారో, దాంతోపాటు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా వస్తుందో ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారండి. సాగు చేసే భూమి వచ్చేసి 1,49,00,000 ఎకరాలు సాగు చేసే భూమి వచ్చేసి విస్తరణ మొత్తం మనకి తెలంగాణలో అయితే ఉంది. సో సాగు చేసే భూమి అన్నిటికీ గత ప్రభుత్వం వచ్చేసి రైతు బంధు పేరుతో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో అదేవిధంగా మేము కూడా ఇస్తామని, దానికంటే డబల్ ఇస్తామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకి సీఎం కాకముందే గతంలో హామీ ఇచ్చే విషయం అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ విషయం ప్రకారంగా మనకి ఏదైనా సరే రైతు భరోసా డబ్బులు వచ్చాయంటే రాలేదనుకోవచ్చండి. మొన్నటిది మనకి ఏదైతే జనవరి 27 తారీఖు స్టార్ట్ చేశారో రైతు భరోసా రైతుల ఖాతాలో డబ్బులు రావడం, అప్పుడు వచ్చేసి మనకైతే 27 తారీఖున ఒక ఎకరం కలిగి ఉన్న రైతులకైతే జమ అయినాయి. దాని తర్వాత ఒక ఎకరం నుంచి 2 ఎకరాలకు రైతులకి దాదాపు డబ్బులు ఇవ్వడానికి 10 రోజులు అయితే పట్టిందండి. ఆ 10 రోజుల్లో వచ్చేసి దాదాపు గత ప్రభుత్వం బాగా ఇచ్చింది అని చాలామంది రైతులు అప్పటికే అయితే అన్నారు. సో ఇప్పటికే మనకైతే నెల దాటినా సరే 4 ఎకరాల వరకు సక్రమంగా అయితే లేదు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మార్చి 1వ తారీఖున వచ్చేసి 5 ఎకరాలు, అలాగే 4 నుంచి 5 ఎకరాలు, 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయట. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయని చెప్పడం అయితే జరిగింది. ఒక్కసారి మీరైతే మధ్యాహ్నం తర్వాత మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకుని మనకైతే చెప్పండి. తప్పకుండా మీకు కొన్ని మందికి అయితే డబ్బులు అయితే వచ్చి ఉంటాయి అన్ని జిల్లాల్లో. సో ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్?